హలో అండి. అందరికీ నమస్కారం. నేను ఎప్పటినుంచో ఎప్పుడో ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కానీ వాళ్ళే చెప్తారు కదా అని చెప్పేసి ఇన్ని రోజులు నేను చూశాను. అంటే వాళ్ళు నాకు చెప్పిన విధానం ప్రకారం. బట్ ఇప్పుడు సం ఆహ్, ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నిన్న నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసినప్పుడు సోషల్ వుడ్ అవార్డ్స్ అని వచ్చాయి కదా! అందులో వచ్చిన వాళ్ళకి కంగ్రాచ్యులేషన్స్. అందులో ఆ ఆ వీడియోకి ఇప్పుడు ఈ వీడియోకి ఏంటి సంబంధం అంటే నేనొకటి చెప్తున్నానండి. ముందు ఒకటి వినండి. నేను ఈరోజు చక్కగా ఉన్నాను అంటే దానికి కారణం సోషల్ మీడియానే. Because ఎందుకంటే ఆహ్, సోషల్ మీడియాల ద్వారా యూట్యూబ్ ఛానెల్ పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ దా ద్వారా నేను డబ్బులు ఆహ్, ఎంతో కొంత రాబట్టుకొని, సంపాదించుకొని ఈరోజు పది మందికి ఒక మంచి చేసే దాంట్లో నేనున్నాను. దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నాను. సో, ఈ వీడియో చూసాకైనా వాళ్ళు రెస్పాండ్ అవుతే అది వాళ్ళిష్టం. ఎందుకంటే అది నిజమా? అబద్ధమా? మీకే తెలియాలి కాబట్టి ఆహ్, వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి అది వాళ్ళు రెస్పాండ్ అవుతారా లేదో అనేది నాకు తెలీదు. వాళ్ళు రెస్పాండ్ అయినా అవ్వకపోయినా ఇది ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ గురించి కాదు, వాళ్ళని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని కొంతమంది బాగుపడాలని చెప్తున్నాను. అంటే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవడం అంటే అది మీ ఇష్టం. వ్యక్తిగతంగా నేను ఎవ్వరిని చెప్పట్లేదండి. ఓన్లీ యూట్యూబ్ పరంగా మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఎవరి జీవితాలు వాళ్ళవి. వ్యక్తిగత విషయాలు నాకు అసలు అవసరం లేదు. వ్యక్తిగత విషయాల గురించి పోను. కేవలం ఒక వర్క్, ఒక పని దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇన్‌స్పిరేషన్ అంటే ఆ వ్యక్తి నుంచి ఒక పని నుంచి తీసుకోవాలి. ఒక పనిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవడమే తప్పితే వేరే దాని గురించి చెప్పట్లేదు. తప్పుగా అనుకోవద్దు ఎవరు. ఓకే. ఫస్ట్ పెరుగు పచ్చడి చెరీ శతాక్షి ఆవిడ గారి గురించి చెప్తాను నేను. తను నాకు స్టా టిక్‌టాక్ టైంలో ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి, చందు గారు నేను ఇలా మీలాగా యూట్యూబ్ పెట్టుకోవాలని అనుకుంటున్నాను. సో, నాకు దాంట్లో అది ఏం తెలీదు. ఎలాగా ఇది కరెక్టే అంటారా? కాదంటారా? అని అడిగి అడిగారు. అప్పుడు నేను అడిగినప్పుడు నేను చెప్పాను, నిర్మోహమాటంగా మీరు పెట్టుకోండమ్మా, యూట్యూబ్ పెట్టుకోండి. యూట్యూబ్‌లో ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని చెప్పేసి నేను కొన్ని సలహాలు ఇస్తే కొ- సలహాలు ఇచ్చాను. అది ఆవిడ మళ్ళీ వాళ్ళ పాప, చిన్న పాప ఏది డౌట్ వచ్చినా నాకు ఫోన్ చేయటము, నేను చెప్పడం ఇవన్నీ చేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారు. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్‌లో వంట వీడియోస్ అవి పెడుతుండేవారు. వన్ ఒక టైంలో తన వీడియోస్ బాగా వైరల్ అయ్యి చాలా పాపులారిటీ వచ్చింది. దాని తర్వాత తనని ట్రోల్స్ కూడా చేస్తుంటారు. ఇప్పుడు కూడా చాలామంది కొంతమంది ట్రోల్స్ చేస్తూ ఉంటారు. సో, నేను దేని గురించి చెప్పట్లే. అంటే తను కూడా ఛానల్ పెట్టుకునే ముందు నన్ను అడగటం, నేను చెప్పడం, ఇలా చేయమని చెప్పడం, చేసుకోవడం జరిగింది. ఆవిడ ఈ మధ్య కాలం కూడా నాకు కాల్ చేసి, చందు గారు మీ గురించి నేను అప్పుడే చెప్దామనుకున్నాను. కానీ ఒకవేళ నన్ను ట్రోల్స్ చేసిన వాళ్ళు రేపు మిమ్మల్ని కూడా ట్రోల్స్ చేస్తారేమో అన్న ఉద్దేశంతో నేను చెప్పలేదు అండి చందు గారు అని ఒక టైంలో అన్నారు. దాని తర్వాత పర్లేదమ్మా, ఎవరికి ఏం అదేం అవసరం లేదు. నేను అన్- మీకే కాదు ఎవరికైనా సరే ఒక సహాయంగా ఛానల్ పెట్టుకోవాలి అట్లాంటివి అంటే నా వంతుగా నేను హెల్ప్ చేయటం మాత్రం చేస్తూ ఉంటాను. అది నాకు ఇష్టం అని చెప్పేసి చెప్పాను. దాని తర్వాత అంటే ఆహ్, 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 అలా ఆవిడది. అంటే అలా మాట్లాడటం జరిగింది. సో, నాకు వ్యక్తిగత విష విషయాల గురించి ఎవరిది నాకు అవసరం లేదండి. కేవలం యూట్యూబ్ గురించి అడిగితే మాత్రాన నేను చ నాకు తెలిసిన జ్ఞానాన్ని చెప్తాను నేను. ఎందుకంటే యూట్యూబ్‌లో నేను చెప్తేనే ఛానెల్ పెట్టుకోరు. చాలామంది పెట్టుకుంటారు. కానీ వాళ్ళకి నాకొచ్చిన ఐడియాస్ వాళ్ళకి కొన్ని చెప్తూ, షేర్ చేస్తూ, వాళ్ళు అడిగితే చెప్తూ ఉంటా. తను నిన్న అవార్డ్ తీసుకున్నారు అక్కడ. ఆహ్, నాకు చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యూట్యూబర్‌గా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అండ్ ఇంకొకళ్ళు త- మన శ్రీకాంత్, శ్రీకాంత్ కపుల్ ఎస్ఎస్ కపుల్స్ అంటారు శ్రీకాంత్ గారు. సో, శ్రీకాంత్ గారికి నాకు అనుబంధం సేమ్ టిక్‌టాక్ నుంచే. He is best friend to me. అంటే నాకు చాలా మంచి ఫ్రెండ్ అనమాట ఆయన గారు. ఆహ్, సంధ్య ఫస్ట్ ఆహ్, సోషల్ మీడియాకి రాలేదు. తర్వాత ఫస్ట్ శ్రీకాంత్, దాని తర్వాత సంధ్య అంటే మీకు తెలిసే ఉంటది. వాళ్ళ మీ శ్రీకాంత్ మిసెస్. ఆహ్, తను తర్వాత వచ్చారు. ఆహ్, వన్స్ యూట్యూబ్ ఛానెల్ గురించి, వాళ్ళ ఛానెల్ గురించి నేను ఒకసారి చెప్పి, మా ఛానెల్ కమ్యూనిటీస్‌లో స్టార్టింగ్‌లో ఆహ్, పెట్టేసి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయమని చెప్పాను. ఆ కృతజ్ఞతా భావం ఇప్పటికీ కూడా శ్రీకాంత్ గారు నన్ను ఒక <smacks lips> ఒక స్థాయిలో చూస్తూ ఉంటారు. నన్ను ఒక మంచి ఆప్యాయంగా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎంత మంచి వీడియోస్ చేస్తారు, ఫన్నీ వీడియోస్ చేస్తూ ఎంత మంచి అంటే వాళ్ళ వీడియోస్ ఎంత బావుంటాయంటే కుటుంబం మొత్తం చక్కగా నవ్వుకునే విధంగా ఉంటాయి. సో, నవ్వకుండా ఉండడమే కాదు, వాళ్ళు ఒకళ్ళకి ఆదర్శంగా ఉన్నట్టుగా అనిపిస్తారు కపుల్స్ చూస్తే. అలాంటి వాళ్ళకి కూడా నా సలహాలు పనికొచ్చాయన్న ఆలోచన విద్- ఆహ్, ఆహ్, అవి చూస్తే నాకు సంతోషం అనిపిస్తుంది. వాళ్ళకి కూడా నేను అవార్డొచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకళ్ళు ఆహ్, స్నేహ it's me Sneha Warangal. ఆహ్, ట్రాన్స్‌జెండర్ తను. ఆహ్, నాకు స్టా- నేను చెప్తూ ఉండేవాడిని వ- తనకి ఎప్పుడు. ఆహ్, ఏమని చెప్తుండేవాడినంటే, అమ్మ మీరు ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోండి. ఎందుకంటే దాని మీద వచ్చే ఒక రూపాయైనా మీకు క- మీకు పనికొస్తుంది. దయచేసి పెట్టుకోండి, పెట్టుకోండి అని చెప్తూ ఉండేవాడిని. తనకి చెప్పాను. ఇంకొంతమందికి చెప్పాను. సో, తను ఇప్పటికి మైక్ కొనే దగ్గర కూడా నాకు ఫోను చేసి అన్న ఇది కొనొచ్చా అని ఇప్పటికి ఇప్పుడు స్టిల్ కూడా అడుగుతూ ఉంటుందనమాట. సో, తనకి నేను ఆహ్, ఏదైనా యూట్యూబ్ గురించి పెట్టుకోమని చెప్పడం, తర్వాత తను యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోవడం, తర్వాత తను ముందుకెళ్ళటం, తర్వాత డౌట్స్ ఉంటే అడగటం ప్రతీదీ చేస్తుందనమాట. తనకు కూడా నేను అవార్డొచ్చింది. సో, నేనేం చెప్తున్నాను అంటే, ఒక పని మొదలుపెట్టే ముందు ఆహ్, మనం ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ వీడియో చూసే మీరైనా సరే, మీ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ, మీకు కానీ, కుకింగ్ వీడియోస్‌లో కానీ, మీకున్న టాలెంట్ ఏదైనా సరే ఉంటే దయచేసి యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోండి. జాబ్ లేదు, మాకు జాబ్ రాలేదు అనే నిరుత్సాహం పొందే బదులు, మీకున్న స్కిల్స్ ఏదైతే ఉన్నాయో మంచి స్కిల్స్ అవి ప్రజలకు ఉపయోగపడతాయన్నా, లేకపోతే ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తాయన్నా, లేదా మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయన్నా గానీ, ఒక మంచి ఏదైతే ఉందో, చెడు లేకుండా ఏదైనా చేయొచ్చండి. మంచనేది మనకు మనకు ముందు నడిపిస్తుంది. కాబట్టి యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోండి. యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోం- పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి. అది ఎలా పెట్టుకోవాలో ఏంటో ప్రతి యూట్యూబ్‌లోనే క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. యూట్యూబ్ ఎలా పెట్టుకోవాలి, how to create YouTube channel అని, ఎలా రన్ చేయాలని ప్రతీదీ యూట్యూబ్‌లోనే ఉంటుంది. మీరు ఏవేవో వీడియోస్ టైమ్ వేస్ట్‌గా చూసుకునే బదులు, మీ కెరియర్‌కి అంటే మీరు బాగుపడాలంటే ఎలా, ఏంటి అనేది మీరు యూట్యూబ్ ఛానెల్ పెట్టుకో చూసుకుంటూ ఆహ్, యూట్యూబ్ ఛానెల్ గురించి తెలుసుకుంటూ మన యూట్యూబ్ ఛానెల్ పెట్టుకోండి అనేది నేను ఇప్పటికీ సలహా ఇస్తూ ఉంటాను. కొంతమంది నాతో చెప్పే విషయం ఏంటంటే మాట్లాడ <chuckles> సునీతకి ఏం మాట్లాడడానికి లేదు.
హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు?
సునీత గారు.
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. తను మాట్లాడుతుంటే మధ్యలో డిస్టర్బ్ చేయటం ఎందుకని సైలెంట్‌గా ఉన్నా అంతే.
హ్మ్. సో, నేను ఇప్పటి వరకు చాలా మందికి యూట్యూబ్ ఛానెల్ క్రియేట్ చేసి ఇవ్వటం జరిగింది. కొంతమందేమో వాటిని కంటిన్యూ చేయలేకపోయారు. Because ఎందుకంటే వాళ్ళకి <smacks lips> ఇప్పుడు పెట్టగానే వన్ మంత్‌లోనే మనకి డబ్బులు రాకపోవచ్చు. వన్ మంత్‌లోనే డబ్బులు రావచ్చు. అది, అది వీడియో కంటెంట్ ఎలా వెళ్తుంది? ఎలా ముందుకెళ్తుంది? అనే దాన్ని బట్టి మనకది ఉంటుందనమాట. సో, నిరుత్సాహ పొందొద్దు. కొందరు ఆహ్, కొందరు వీడియోస్ చూస్తానండి. బ టక్కున గుర్తు రావట్లే. వాళ్ళతో నాకు పరిచయం లేదు. ఆహ్, భార్యాభర్తలు ఇద్దరుంటారు. చిన్న ఇల్లు. ఆహ్, ఫిష్ అంతా కూడా చేస్తూ ఉంటారు. ఫిష్ పట్టడానికెళ్తాడు తను.
హ్మ్.
ఆహ్, వా ఆ!
అప్పుడప్పుడు చూస్తా నేను గూడా.
<smacks lips> వాళ్ళ ప తన పేరేదో ఉంటదండి. చాలా మంచి పేరు పేరు గూడా. తను ఆ పేరుని బాగా అంటూ ఉంటాడు. కృప, కృప, కృప అని పిలుస్తా ఉంటారు.
హ్మ్.
ఆయన ఆళ్ళు వాళ్ళ వీడియోస్ స్టార్టింగ్ నుంచి నాకు తెలుసు. చూసాను. స్టార్టింగ్‌లో అసలు ఆ వ్యూస్ చాలా తక్కువుండేవి. అయినా చేస్తూ ఉండేవారు. ఈ స్టిల్ ఇప్పుడు చాలా చక్కగా వ్యూస్ ఎళ్తున్నాయి. అంటే ఆహ్, ఒక ప్రయత్నం, వాళ్ళ ప్రయత్నం అసలు ఆపలేదనమాట. కంటిన్యూయస్‌గా చేస్తూ ఉండేవారు. ఓకేనండి. కంటిన్యూ. అలాగే మా శ్రీను, శ్రీను గాడికి శ్రీను కుకింగ్ అండ్ వ్లాగ్స్ అని పెట్టిచ్చా వాడికి. వాడు మధ్యలో ఆపేసాడు. లేకపోతే కంటిన్యూ చేస్తే మంచి వ్యూస్ వచ్చేవి. సో, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పుడు కవితక్క వాళ్ళకి అమ్మతో నేను అని యూట్యూబ్ ఛానెల్ క్రియేట్ చేసి ఇచ్చాను. వాళ్ళు ఇప్పుడిప్పుడే రన్ రన్ చేస్తున్నారు. అంటే ఇందులో నేను చేసిన గొప్పతనం ఏం లేదు. సో, అందరూ నా గొప్పతనం ఏం లేదు. కానీ నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను. ఉద్యోగం లేదు, ఆహ్, బయటికెళ్ళి ఉద్యోగం లేదని బాధపడుతూ అటు ఇటు బయట తిరిగొచ్చే బదులు మీ దగ్గర ఒక మంచి స్మార్ట్ ఫోన్ ఉంటే మీరు చక్కగా వీడియోస్ తీయస్ వీడియోస్ తీయండి. వీడియోలు ఎలా తీయాలో కూడా యూట్యూబ్‌లో ఉంటది, చూసుకోండి.
ఒక మూడు నెలలు కష్టపడితే దానికి తగ్గ ఫలితం వస్తది కాబట్టి డే అండ్ నైట్ అంటే మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో కంపల్సరీగా పెట్టాలి.
అలా హ్మ్. వస్తుంది. యెస్.
అలా త్రీ మంత్స్ పెడితే మనకి అందరికీ అలవాటు అప్- అవుతూ ఉంటది.
అలవాటవుతూ ఉంటది.
రెగ్యులర్‌గా చూసేవాళ్ళు ఇష్టపడతారు వీడియో రోజు వస్తుందని.
అవుతూ ఉంటది. ఆ! సో, మీరు దయచేసి కంటిన్యూ చేయండి. మా సరస్వతి మా సొంతోళ్ళ చెల్లి ఛానెలు. చెల్లి చేతి చెల్లి చేతి వంటలు.
చెల్లి చేతి వంటలు.
తనకసలు అప్పటి కుదిరేది కాదు పిల్లలతో. ఇప్పుడు కొంచెం కొంచెం మళ్ళీ పెడుతుంది. అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే ఇదొక జాబ్ అనుకోండి.
అంటే ఇద్దరు చిన్న పిల్లలే.
ఇదొక పర్పస్ అనుకోండి. ఇదొక మీ జీవితాన్ని నిలబెట్టేది ఇదే అని ఒక దృక్పథంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా నిలబడతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది నేను ఇ- ఇది ఎవరు చెప్తారో నాకు తెలియదు. దీంట్లో చాలా నేర్చుకోవచ్చు మీరు. చాలా నేర్చుకోవచ్చు. మీకు వేరే ధ్యా- ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు మేము వంట చేస్తాము, దయచేసి మా వీడియో తీసి యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టండి అన్నప్పుడు దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ సహకరించండి. చాలామందికి ప్రాబ్లమ్ ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది. కానీ మా ఇంట్లో ఎవరు నన్ను ఎంకరేజ్ చేయట్లేదు. కొంతమందేమో బ్యాడ్ కామెంట్స్‌కి బాధపడతారు. బ్యాడ్ కామెంట్స్ మీకు రాకుండా ఉండాలంటే మీరు ట్రోల్ చే- ట్రోల్స్ అవ్వకుండా ఉండాలి అని మీరు అనుకుంటే ఎంత జాగ్రత్త పడ్డా కొందరు చేస్తారు. సోషల్ మీడియాకొస్తే పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు. కాబట్టి వాటిని లైట్ తీసుకోవాలి. బాధపడు బాధపడొచ్చు, వ్యక్తం చేయొచ్చు. కానీ <smacks lips> కొంచెం లైట్‌గా తీసుకోవాల్సి ఉంటది. ఎందుకంటే మీ గురించి మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలనుకోవాలి. ఇంకొకటి కామెంట్స్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొకటేంటంటే మీరు కనిపించకుండా వంట వీడియోలు కూడా చేసేవాళ్ళున్నారు. ఇప్పుడు మనం చాలామందిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని చేసుకోవచ్చు. నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ప్రయత్నించాను. ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ, ప్రయత్నిస్తూ ముందుకెళ్తున్నాననమాట. సో, ఇది కూడా దీన్ని కూడా బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఉండొచ్చు మేబీ. ఇప్పుడు ఈ వీడియోకి నేను కామెంట్స్ ఆన్ చేస్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ వాళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారో లేదో నేను ఈ వీడియోలో చెక్ చేస్తాను. అండ్ ఇంకో విషయం చెప్తున్నానండి. ఒక వ్యక్తి అంటే ఇప్పుడు నేనున్నాను. నా వ్యక్తిగత జీవితం ఏ ఎలా ఉన్నది ఇంపార్టెంట్ చూసుకుంటూ పోతే, ఇంకో వ్యక్తి ఆ వ్యక్తిగత జీవితం మీద ఇంట్రెస్ట్ పెడితే నీ జీవితం అనేది పాడైపోద్ది. కాబట్టి అలా వద్దు. నీ ఫ్యామిలీకి నువ్వు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఇంట్రెస్ట్ ఉన్న ఎవ్వరికైనా సరే యూట్యూబ్ అనేది కూడా స యూట్యూబ్ ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో నాకు తెలీదు. ఇది పెద్ద విషయం అని మీరు అనుకోవచ్చు. ఏది శాశ్వతం చెప్పండి ఇక్కడ? ఏది శాశ్వతం? మొన్నటిదాకా ఉన్న మా నాన్న, కళ్ళ ముందున్న మా నాన్న లేరు. సో, చాలామంది నా నా సర్కిల్‌లో కొంతమంది హఠాత్ మరణంతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో, కాబట్టి ఏది శాశ్వతం కాదు. ఉన్నన్ని రోజులు మాత్రమే కాబట్టి ఆ ఉన్నన్ని రోజులు, ఉన్నన్ని రోజులు పర్ఫెక్ట్‌గా నీట్‌గా చేసుకుంటే the best platform ఏదన్నా ఉంది అంటే అది ఆహ్, యూట్యూబ్ అండ్ అలాగే ఇన్‌స్టాగ్రామ్. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పద్ధతిగా చేసుకుంటూ వెళ్తే బావుంటుందనేది నా అభిప్రాయం. సో
ఓపిక చేసుకొని ఒకరికొకరు కొంచెం హెల్ప్ చేసుకుంటూ ఉంటే, ఇద్దరు ఒకే అభిప్రాయాల మీద ఉంటే ఆ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది.
హ్మ్. యెస్.
ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకుండా ఉంటే వెనక నుండి ఎంత పుష్ చేసినా అది ముందుకెళ్ళదు.
చేయదు.
కాబట్టి ఇద్దరు ఒకే ఇద్దరు ఒకే విధంగా ఉండేసి చేద్దాము, కష్టమైతే అయింది ఇద్దరం పడదాము అనుకున్న వాళ్ళైతే ఏ ఛానల్ పెట్టినా సక్సెస్ అయిద్ది.
ఇంకొకటి హ్మ్. హ్మ్. ఇంకోటేంటంటే ఆహ్, కొంతమందికి ఇప్పుడెలా ఉంటదంటే వాళ్ళకి చేయాలుంటది భార్యాభర్తలకి. పిల్లలకి చేయాలుంటది. కానీ చుట్టాల కోసం భయపడుతూ ఉంటారు. అంటే అమ్మో! వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, మన బ్యాడ్ కామెంట్స్ వస్తే వాళ్ళేం ఫీల్ అవుతారో, వీళ్ళేం ఫీల్ అవుతారో అనుకుంటారు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు, మీకు ఆర్థిక పరిస్థితి బాలేనప్పుడు ఆ! ఎంత్ మీకు ఎవరు హెల్ప్ చేస్తారు? ఎంతకాలం హెల్ప్ చేస్తారు? సో, మీరు చేసే పని తప్పు లేనప్పుడు, మీరు చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు, మీరు దయచేసి ఎవ్వరికీ ఫీల్ అవ్వకండి. ఎవ్వరికీ ఫీల్ అవ్వకండి దయచేసి. ఓకేనా? మీ మంచి కోరే వాళ్ళు మాత్రమే మీ చుట్టాలవుతారు గానీ, మీరు ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు మీకెందుకు? కాబట్టి భార్యాభర్తలిద్దరూ ఒక మాట మీద ఉండండి. కొంతమంది చుట్టాలు అలానే ఉంటారు. వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే చాలా గర్వంగా ఉంటది. కొంతమందిని ఏ వీడియోస్ చేసి బాగా అభివృద్ధి చె చెప్పాను కదా! ఇప్పుడు నేను చెప్పాను కృపా గారు వాళ్ళని అంటారు కదా! ఆయన వీళ్ళంతా కొంతమందిని చూసి ఇన్‌స్పైర్ అవుతా నేను. అరే! వీళ్ళు భలేగా చేస్తున్నారే! ఏం చదువు ఎడ్యుకేషన్ కాదు ఇంపార్టెంట్. ఎలా పెట్టాలనేది ఫోన్‌లో వీడియోస్ అనేది చూసుకుంటే తెలిసిపోతుంది. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్ళండి. భయపడకండి. Wish you all the best. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ వీడియో చూసి నేను పెట్టుకున్నాను యూట్యూబ్ ఛానల్ అన్నయ్య అని ఎవరైతే అంటారో, ఖచ్చితంగా నాకు వీలుని చూసుకొని ఎవరైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేసుకుంటారో నాకు సరౌండింగ్‌లో గానీ, లేదా ఇంకేదైనా ఊర్లో గానీ ఖచ్చితంగా నేను వాళ్ళని విజిట్ చేస్తాం. వాళ్ళకి నా ఆల్ the best ఇంటికెళ్ళి మరీ చెప్తా. ఓకేనా అండి? క్రియేట్ చేసుకోండి. భర్తకి భార్య, భార్యకి భర్త, పిల్లలు అందరూ కూడా సహకరించుకోండి. లైఫ్‌లో ముందుకెళ్ళండి. సో, నువ్వు సోషల్ మీడియాలో పనికొచ్చేది ఏం చేసావు అని అనుకునే వాళ్ళకి ఇంతకంటే నేనేం చేయలేనండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నేనేం చేశాను, నీదేమైనా జాబా అని చాలామంది అడుగుతారు. నా పని ఇదే. నేను దీని మీదే ఆధారపడి బతుకుతున్నాను. And at the same time నేను ఇంకా రియల్ ఎస్టేట్ చేస్తాను వీఆర్టీ మహర్షి గారి టీంలో. అండ్ అలాగే వేరే వర్క్స్ కూడా చేస్తూ ఉంటాను. కాబట్టి చెప్తున్నాను. ఓకేనండి. And thank you so much and congratulations ఆహ్, cherry Satakshi గారికి అండ్ ఛానల్ వారికి అండ్ అలాగే శ్రీ కప్ ఎస్ఎస్ కపుల్ శ్రీకాంత్ గారికి అండ్ అలాగే మా it's me స్నేహ స్నేహకి అండ్ అలాగే అందులో నాకు అందరూ చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకి ఆ, సంతోష్ ఆహ్, సంతోష్ ఉన్నాడు కదా! సంతోష్ ఆహ్, కాదు కాదు కాదు.
షేర్ చేయడం.
ఆ సంతోష్ ఇంటి పేరు రావట్లేదు, సారీ నాకు. ఆహ్, ఆహ్, తనకి చాలామంది ఉన్నారు. అందరూ నాకు తెలిసిన వాళ్ళే. అందరికీ పేరు పేరున కంగ్రా కంగ్రాచులేషన్స్. ఇంకా మీ లైఫ్‌లో ముందుకెళ్ళాలి, ఇంకా బాగా మంచి స్థాయికి వెళ్ళాలి మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.